హాయ్ అండి, ఈరోజు నేను రొయ్యలతోటి నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలో పక్కా కొలతలతోటి అయితే చూపించబోతున్నానండి. ఈ విధంగా కనుక మనం రొయ్యల పచ్చడి చేసుకున్నాము అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మూడు నెలల పాటు హ్యాపీగా వాడుకోవచ్చండి. అలాగే ముక్క మరీ గట్టి పడిపోకుండా సెమీ సాఫ్ట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు పట్టుకున్నా కూడా ఇలాగే పట్టుకుంటాము. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. మేమైతే ఒక రెండు కేజీలు రొయ్యలు తీసుకుని వాటిని బాగు చేయించిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట. ఇవి ఒక కేజీన్నర వరకు ఉంటాయన్నమాట. వీటిని ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా వడగిన్నెలో వడవేసేసుకున్న తర్వాత వీటికి పైన నర ఉంటుందంటారు కదండి, ఇదిగోండి బ్లాక్గా థ్రెడ్ లాగా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలన్నమాట. టూత్పిక్తో కానీ లేదంటే ఏదైనా చిన్న చాకుతో కానీ చిన్నగా ఇలా కట్ చేసి పైకి ఇలా అన్నామంటే చూసారా, ఇదిగోండి నల్లగా ఇలా థ్రెడ్లా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా తీసేసుకుని శుభ్రంగా బాగు చేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నానండి. వీటిలోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని ఈ రొయ్యలు వేపుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ రొయ్యల్ని దీంట్లో వేసేసుకుంటున్నానండి. మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి నీరు వచ్చేసి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ముందు వీటిని ఇలా మగ్గించేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నాము అని అంటే గట్టిపడిపోకుండా చక్కగా పచ్చడి సాఫ్ట్గా ఉంటుందండి. మరీ గట్టిగా అయిపోకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఉప్పు వేసాం కదండి, రొయ్యల్లోంచి చాలా నీరు వచ్చేస్తుంది కదా. గ్యాస్ని హైలోనే పెట్టుకుని తిప్పుకుంటూ ఉన్నామంటే ఇదిగోండి ఇలా నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇవి ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించేసుకున్నాము అని అంటే ఒక సగం వరకు దీంట్లోనే ఉడికిపోతాయి కాబట్టి రొయ్యలు తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుని పచ్చడి పట్టుకున్నామంటే చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే గట్టి పడిపోకుండా కూడా ఉంటుందండి. ఇదిగోండి నీరంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఈ టైంలో ఇవన్నీ కూడా నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఒక పావు కేజీ వరకు నేనైతే పల్లీల నూనె తీసుకుంటున్నానండి. పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ తీసుకున్నామంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. అది కొంచెం కాగిన తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుని చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. పప్పు నూనె కానీ లేదంటే పల్లి నూనె కానీ వాడుకునేటప్పుడు దాంట్లో కొంచెం చింతపండు కానీ లేదంటే ఒక జామాకు కానీ వేసుకుంటే పొంగు రాకుండా ఉంటుందండి. నేను కొంచెమే కదా అని చెప్పి ఏమీ వేయలేదనమాట. చూసారా నురుగు వచ్చేస్తుంది కదా, హైలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామనంటే పొంగు రాకుండా ఉంటుందన్నమాట. లేదంటే మొత్తం ఆయిల్ అంతా కూడా పొంగిపోతుంది. జాగ్రత్తగా వేపుకోవాలండి. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎర్రగా వేపేసుకున్నామనంటే ముక్క హార్డ్ అయిపోతుంది కాబట్టి ఈ టైంలో పక్కన పెట్టేసుకుని ఒక కడాయి తీసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నానండి. అలాగే ఒక రెండించులు దాల్చిన చెక్క, ఒక పది పన్నెండు లవంగాలు, రెండు యాలకులు కూడా వేసుకుని ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకుని దోరగా వేగేంత వరకు వేపుకుని, వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారాక మిక్సీకి వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మరొక కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేపుకోవాలండి. పచ్చివాసన వస్తే బాగోదు కాబట్టి హైలో పెట్టేసుకుని చక్కగా దోరగా వేపేసుకుంటే సరిపోతుందండి. ఇది దోరగా వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పచ్చడి కారం వేసుకుంటున్నానండి. ఆవకాయ పట్టుకునేటప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం సంవత్సరం వరకు కూడా ఇలా వాడుకోవచ్చు అనమాట. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసానండి. దీన్ని ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. సాల్ట్ మనం చూసుకుని వేసుకోవాలండి, ముక్కల్లో కూడా వేసుకున్నాం కాబట్టి నేను కొంచెం తగ్గించే వేసుకున్నాను అనమాట. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, మసాలా పౌడర్ కూడా ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుని కలిపేసుకోవాలండి. మసాలాలు మన ఇష్టం అండి, మనం టేస్ట్కి సరిపోను వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఘాటుగా తింటారు కదా, కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. అలాగే ధనియా జీరా పౌడర్ కూడా ఒక్క టేబుల్ స్పూన్ వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒక రెండు నిమ్మకాయల్ని ఇదిగోండి గింజలు లేకుండా రసం పిండేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ రసాన్ని దీంట్లో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నామంటే పచ్చడి చక్కగా నిలువ ఉంటుందండి, చేదేమీ రాదు. ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే నిలువ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉడికేసిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని నేను ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవ మెంతిపిండి వేసుకుంటున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఆ పొడిని వేసుకున్నాను. పచ్చడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, కొంచెం ఆరిన తర్వాత పొడి వేసుకుని కలిపేసుకుని ఇది పూర్తిగా ఆరిన తర్వాత మనం ఒక గ్లాస్ జార్లోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసుకుని మూత పెట్టేసుకున్నామంటే చక్కగా మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి, ఎక్కడా కూడా పాడవదు. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.